నమస్తే, నేను మీ Naidu Yadav. Welcome to Vishnu media. T D P, Janasena, B J P పొత్తులు దాదాపు ఖరారు అయినట్టే. సీట్ల సర్దుబాటు కూడా ఒక కొలిక్కి వచ్చింది. అయితే అవన్నీ పక్కన పెడదాం. బీజేపీకి ఎన్ని సీట్లు ఇస్తారు, ఏ ఏ సీట్లు ఇస్తారు, ఇవన్నీ కాస్త పక్కన పెడదాం. ఇప్పుడు ట్రెండింగ్ టాపిక్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఎంపీగా పోటీ చేయబోతున్నారు. గత ఒక అరగంట నుంచి సోషల్ మీడియాలో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ విపరీతంగా వార్తలు వస్తున్నాయి. అయితే ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ పిఠాపురం కానీ భీమవరం కానీ ఈ రెండు స్థానాల నుంచి పోటీ చేస్తారనే వార్తలు వచ్చాయి. ఆల్మోస్ట్ పిఠాపురం నుంచి ఆయన పోటీ చేస్తున్నట్టుగా కన్ఫర్మ్ కూడా అయినట్టు సమాచారం. అయితే ఇప్పుడు కొత్త ట్విస్ట్ ఏంటంటే ఎంపీగా పోటీ చేయబోతున్నారు, అది కూడా కాకినాడ అంటున్నారు. కానీ ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు కనుక ఎంపీగా పోటీ చేస్తే అసలు ఎంపీగా పోటీ చేయాల్సిన అవసరం ఏముంది పవన్ కళ్యాణ్ గారికి? మనం కొద్దిగా అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది టాపిక్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పవన్ కళ్యాణ్ గారు కనుక ఎంపీగా పోటీ చేయడం వెనక వ్యూహం ఏంటనేది ఒకసారి మనం గమనించుకుంటే, యాక్చువల్గా కాకినాడ అంటున్నారు కానీ నాకు తెలిసి కాకినాడ నుంచి పోటీ చేయరు, అనకాపల్లి పార్లమెంట్ నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. మచిలీ ఎందుకంటే జనసేన తీసుకున్న మూడు పార్లమెంట్ స్థానాలు, ఒకటి మచిలీపట్నం, కాకినాడ, అనకాపల్లి. అయితే కాకినాడ నుంచి ఈస్ట్ గోదావరి డిస్టిక్ కాబట్టి ఆల్రెడీ పిఠాపురం నుంచి అక్కడ పోటీ చేస్తున్నట్టుగా కన్ఫర్మ్ అయింది కాబట్టి అదే జిల్లా నుంచి ఎంపీగా పోటీ చేయకపోవచ్చు. మ్యాక్సిమం అనకాపల్లి నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. అసలు పవన్ కళ్యాణ్ గారు ఎంపీగా పోటీ చే చేయడం వెనక వ్యూహం ఏంటో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు పిఠాపురం నుంచి కనుక పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఇది తూర్పుగోదావరి జిల్లా లెక్క వస్తుంది. తూర్పుగోదావరి జిల్లా. పవన్ కళ్యాణ్ గారు ఉభయ గోదావరి జిల్లాలో స్వీప్ చేయాలని ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. ఉభయ గోదావరి జిల్లాలో టీడీపీ జనసేన స్వీప్ చేయడం లక్ష్యంగా పెట్టుకున్నారు. అయితే ఎంపీగా పోటీ చేస్తే ఇక్కడ రీసెంట్గా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరాంధ్రపై దృష్టి పెట్టడం జరిగింది. ఎందుకంటే తూర్పు రెండు ఉభయ గోదావరి జిల్లాలు రెండు, అదేవిధంగా గుంటూరు, విజయవాడ, గుంటూరు అలాగే కృష్ణా, ఈ నాలుగు జిల్లాలలో, విశాఖపట్నం, ఈ ఐదు జిల్లాల్లో జనసేన ప్రభావం, టీడీపీ జనసేన ప్రభావం చాలా విపరీతంగా ఉంది. రాబోయే ఎన్నికలు కూడా వాటిని ఆ వేవ్ ఎలా ఉంటుంది అన్నది మనకు అర్థమవుతుంది రాబోయే ఎన్నికల్లో. అయితే ఇప్పుడు ఉభయ గోదావరి జిల్లాలో ఎటు అవకాశం లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అది సీఎం జగన్మోహన్ రెడ్డికి ఎలాగో అర్థమైపోయింది. అయితే ఇప్పుడు ఉత్తరాంధ్రపై ఫోకస్ పెట్టారు. ఉత్తరాంధ్రలో విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, ఉత్తరాంధ్రలో ఈ మూడు జిల్లాలు వస్తాయి. అయితే మొన్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో ఒక మీటింగ్ పెట్టి మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఇక్కడి నుంచే ప్రమాణ స్వీకారం చేసి పరిపాలన ఇక్కడి నుంచి సాగి సాగి సాగుతుంది, పరిపాలన ఇక్కడి నుంచే సాగిస్తానని చెప్పి ఒక మాట చెప్పడం జరిగింది. దీంతో ఉత్తరాంధ్రపై ఫోకస్ పెట్టినట్టుగా అర్థమవుతుంది. కాబట్టి విశాఖపట్నంలో పోటీ చేస్తే, విశాఖపట్నం అంటే ఉమ్మడి విశాఖలో అనకాపల్లి పార్లమెంట్ నుంచి కనుక పోటీ చేస్తే జగన్మోహన్ రెడ్డికి ఇక్కడి నుంచి చెక్కు పెట్టవచ్చు అనేది పవన్ కళ్యాణ్ గారి ఆలోచన కావచ్చు. అనకాపల్లి పార్లమెంట్ అనకాపల్లి పార్లమెంట్ నుంచి కనుక పోటీ చేస్తే ఉత్తరాంధ్రపై జగన్ ఆధిపత్యాన్ని తగ్గించవచ్చు అనేది పవన్ కళ్యాణ్ వ్యూహం కావచ్చు. అయితే మరి రెండు చోట్ల పోటీ చేస్తారు కదా, ఇటు పిఠాపురం ఇటు అనకాపల్లి నుంచి రెండు చోట్ల పోటీ చేస్తారు కదా. మరి గెలిచిన తర్వాత రేపొద్దున్న రెండు వేల ఇరవై నాలుగు గెలిచిన తర్వాత ఏదో ఒక దానికి రాజీనామా చేయాలి కదా పవన్ కళ్యాణ్ గారు. మరి ఇటు సెంట్రల్లో ఉంటారా, ఇటు ఇటు స్టేట్లో ఉంటారా, ఇటు సెంట్రల్లో ఉంటారా అనేది డౌట్ రావచ్చు. అయితే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఒక ఆలోచన చేస్తుంది. ఎలాగో బీజేపీ, జనసేన, టీడీపీ పొత్తులు కన్ఫర్మ్ అయ్యాయి కాబట్టి బీజేపీ ఒక ఆలోచన, పవన్ కళ్యాణ్ గారిని సెంట్రల్ మినిస్టర్ హోదాలో కూర్చోబెట్టి బీజేపీ సౌత్లో బీజేపీ ప్రాబల్యం పెంచుకోవడానికి ఒక వ్యూహం కావచ్చు. అదేవిధంగా ఇక్కడ ఇంకో టెక్నిక్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతారు. సో చంద్రబాబు ఇప్పుడు ఇప్పుడైతే ప్రస్తుతం యాజార్లో ఉన్న సిచ్యువేషన్ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగుకి అయితే పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితి లేదు. ఇది జన సైనికులకి జీర్ణించుకోలేకపోయినా ఇప్పుడైతే ముఖ్యమంత్రి గారు మేబీ రెండు వేల ఇరవై తొమ్మిదికి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయితే అవ్వచ్చు. అయితే ఇప్పుడు మరి సీఎం హోదాలో చంద్రబాబు గారు ఉంటారు కాబట్టి సీఎం హోదాలో చంద్రబాబు గారు ఉంటారు కాబట్టి మరి పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఏంటి? ఒకవేళ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఎంపీగా పోటీ చేయకపోతే పవన్ కళ్యాణ్ గారు ఏ డిప్యూటీ సీఎం తీసుకోవాలి. డిప్యూటీ సీఎం డిప్యూటీ సీఎం అంటే ఆల్మోస్ట్ సీఎం కింద క్యాడర్, అంటే సీఎం కిందనే పని చేయాలి డిప్యూటీ సీఎం అంటే. సో ఇది జనసేన కార్యకర్తలకు కానీ జన సైనికులకు కానీ ఏమాత్రం మింగుడు పడదు. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారి కిందన పనిచేయడం అంటే కొంతమంది యాక్సెప్ట్ చేయరు. సో ఇక్కడ అనకాపల్లి పార్లమెంట్ నుంచి కనుక పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసి గెలిస్తే అయితే అనకాపల్లి కానీ కాకినాడ కానీ, నేను అనకాపల్లి ఒకటే చెప్పలేదు, చాలామంది కాకినాడ అంటున్నారు, కానీ కాకినాడ ఉండకపోవచ్చు అనేది నా అభిప్రాయం, నా అనాలిసిస్. ఎందుకంటే ఒకే జిల్లా నుంచి రెండు స్థానాలు పోటీ చేసిన పెద్ద ప్రభావం ఉండదు. అదే అనకాపల్లి నుంచి కంటే పోటీ చేస్తే విశాఖ జిల్లాలో ప్రభావం ఎక్కువ ఉండే అవకాశం ఉంది. సో ఇక్కడ అనకాపల్లి కానీ ఒకవేళ ఎంపీగా పవన్ కళ్యాణ్ గారు కనుక గెలిస్తే సెంట్రల్లో సెంట్రల్ మినిస్టర్ అయ్యే అవకాశం ఉంది. కేంద్ర మంత్రి హోదాలో పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. కేంద్ర మంత్రి అంటే దాదాపు సీఎం సీఎంకు ముఖ్యమంత్రికి సమాన హోదా, ముఖ్యమంత్రికి సమాన హోదాలో ఉంటుంది సెంట్రల్ మినిస్టర్ అంటే. సో సెంట్రల్లో కేంద్ర మంత్రి పదవి పవన్ కళ్యాణ్ గారు తీసుకొని తద్వారా రాష్ట్రానికి కావాల్సిన నిధులను, రాష్ట్రానికి కావాల్సిన మౌలిక సదుపాయాలను, రాష్ట్ర అభివృద్ధిని, రాష్ట్రానికి కావాల్సిన సౌకర్యాలన్నింటినీ పవన్ కళ్యాణ్ గారు రప్పించుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తే కనుక, తనకంటూ ఒక మార్క్ క్రియేట్ చేసుకుంటే కనుక రెండు వేల ఇరవై తొమ్మిదికి రెండు వేల ఇరవై తొమ్మిదికి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి క్యాండిడేట్ అవుతారు. ఇది వ్యూహం కావచ్చు. ఒకవేళ ఎంపీగా పోటీ చేస్తే దీని వెనకాల పవన్ కళ్యాణ్ గారు వ్యూహం ఎలా అయి ఉండొచ్చు, పవన్ కళ్యాణ్ గారిది బీజేపీ వ్యూహం ఈ విధంగా అయి ఉండొచ్చు. సో ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొద్దిపాటి మీ నుంచి కొద్దిపాటి సపోర్ట్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు కానీ వ్యూస్ రావట్లేదు, అంటే సబ్స్క్రైబర్స్ ఉన్నంత వ్యూస్ సబ్స్క్రైబర్స్ ఉన్నంత మేరకు వ్యూస్ రావట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని నలుగురికి షేర్ చేయండి. Thank you, thank you very much.